Hello, hi, welcome all the competitive warriors and would-be teachers. This is your Kiran Kodumuru. Yes, మరి టీఎస్ టెట్కి సంబంధించినటువంటి ఆన్లైన్ ఎగ్జామ్ ఏ విధంగా రాయాలి అనేది అభ్యర్థులకు తెలియజేయడానికి సో మనకి టీఎస్ టెట్ వెబ్సైట్లో అఫీషియల్గా టీఎస్ టెట్ మాక్ టెస్ట్ అయితే పెట్టడం జరిగింది. సో మరి మాక్ టెస్ట్ ఏ విధంగా చేయాలి, సో ఆన్లైన్ ఎగ్జామ్ రాసేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆన్లైన్ ఎగ్జామ్లో ఎలాంటి అంశాలని మనం చాలా దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఆల్రెడీ మేము లాస్ట్ టైం రాసాం సార్ అంటే లాస్ట్ టైం రాసినా మళ్ళీ ఒకసారి చూసుకోండి, ఏమైనా ఇన్స్ట్రక్షన్స్ ఏమైనా చేంజ్ చేశారనేది మనకు తెలుస్తూ ఉంటుంది. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మాక్ టెస్ట్. మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఆన్లైన్ ఎగ్జామ్ రాసినప్పుడు కొంతమంది కరెక్ట్ ఆన్సర్ పెడతారు, బట్ మార్క్ అనేది అలాట్ కాదు, దానికి మార్క్ అనేది రాదు. సో మరి ఎందుకు రాదు, ఎక్కడ తప్పు చేస్తున్నాము, అసలు మార్క్ ఎందుకు ఎగిరిపోతుంది మనకి, సో మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మనం పెట్టినటువంటి ఆన్సర్ ఏదైతే ఉందో దానికి కరెక్ట్గా మార్క్ వచ్చేందుకు అవకాశం ఉంది. రైట్, వన్ బై వన్ ఒక్కొక్కటిగా చూసేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ చూసినా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా వీడియోస్ అనిపిస్తే డెఫినెట్గా లైక్ అయితే చేయండి. రైట్, సో ఇక్కడ టీఎస్ వెబ్సైట్లోకి టీఎస్ టెట్ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత మనకి ఇక్కడ న్యూ అని కనపడుతుందండి చాలా క్లియర్గా. సో ఇక్కడ టచ్ చేశారంటే మాక్ టెస్ట్లోకి ఎంటర్ అయిపోతారు. ఇది జనరల్గా మనం ఆన్లైన్ ఎగ్జామ్ రాయడానికి వెళ్ళగానే మనకు అక్కడ సెంటర్లోకి వెళ్ళిన తర్వాత మనకు రిజిస్టర్ చేసుకుంటారు మనల్ని. సో చేసుకున్నప్పుడు ఇక్కడ రైట్ సైడ్ మీకు ఏదైతే కనపడుతుందో ఇక్కడ ఇక్కడ మన పిక్చర్ వస్తూ ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత మనల్ని ఒక ఫోటో తీసుకుంటారు వెబ్ క్యామ్ తోటి రిజిస్ట్రేషన్లో. సో ఇది వచ్చేసి మనకి అలాట్ అయినటువంటి సిస్టమ్ నెంబర్ అండి. లెఫ్ట్లో సిస్టమ్ నెంబర్ ఉంటుంది ఇక్కడ, అండ్ ఇక్కడ వచ్చేసి రైట్లో మన ఫోటో ఉంటుంది. సో మనకి వెళ్ళి సిస్టమ్ పైన కూర్చోగానే డిస్ప్లే అయితే మన ఫోటోనా కాదో ఒకసారి చూసుకోండి. అండ్ అదేవిధంగా ఇక్కడ సబ్జెక్ట్ కనపడుతుంది, సబ్జెక్ట్ చూసుకోండి, అదేవిధంగా మీ పేరు చూసుకోండి, ఇవి ప్రాపర్గా ఉన్నాయా లేదా. సో ఫస్ట్ చేయాల్సిన పని అదండి. సో ఇక్కడ ఏమైనా తేడా ఉంటే వెంటనే అక్కడ పర్టికులర్ ఆ రూమ్ ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో వారిని వారిని కన్సల్ట్ కండి. So login I D and password మనకు స్టార్ట్ అయ్యే ముందు ఒక కొన్ని నిమిషాల ముందు మనకి అనౌన్స్ చేయడం జరుగుతుంది. సో ఆ ఎంటర్ చేసేసి సైన్ ఇన్ కొట్టేసేయండి. సైన్ ఇన్ కొట్టగానే మనకి ఇలా నెక్స్ట్ స్క్రీన్ అనేది ఓపెన్ అవుతూ ఉంటుంది. సో ఇక్కడ జనరల్ ఇన్స్ట్రక్షన్స్ అనేవి చాలా ఉన్నాయండి, కంపల్సరీ కంపల్సరీ చదవండి. ఏమైనా లాస్ట్ టైంకి ఇప్పటికి చేంజ్ అయ్యాయా, నెక్స్ట్ టైం ఏమైనా చేంజ్ చేస్తారా అంటే ప్రజెంట్ ఇప్పుడు మాక్ టెస్ట్లు ఏవైతే మనకి అవైలబుల్గా ఉన్నాయో ఇవే ఇన్స్ట్రక్షన్స్ మనకు ఫర్దర్గా ఎగ్జామ్లో కూడా ఉంటాయన్నమాట. సో మనకు మేజర్గా వచ్చేసి ఇవి ఫైవ్ ఏవైతే ఉన్నాయో one two three four five ఇవి ఏవైతే ఉన్నాయో ఈ సింబల్స్ ఏంటి, వీటి యొక్క మీనింగ్స్ ఏంటి అనేది కంపల్సరీ తెలియాలండి. సో కంపల్సరీ వీటి గురించి తెలుసుకోండి.
సో ఒకటోది ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి వైట్ కలర్లో ఉందంటే ఆ క్వశ్చన్ మనం విజిట్ చేయలేదు, అసలు విజిటే చేయలేదు అని అర్థం అనమాట. రెండవది ఏంటంటే రెడ్ కలర్లో ఉంటే విజిట్ చేసాం కానీ ఆన్సర్ చేయలేదు అని అర్థం. ఆ క్వశ్చన్ని చూసావు బట్ ఎలాంటి ఆన్సర్ అనేది సెలెక్ట్ చేసుకోలేదు. థర్డ్ క్వశ్చన్ ఏంటంటే క్వశ్చన్ని విజిట్ చేసావు, దానికి ఆన్సర్ చేసావు, ఆ ఆన్సర్ని సేవ్ కూడా చేసావని అర్థం అండి, గ్రీన్ కలర్లో ఉంటే. అండ్ ఇక్కడ వైలెట్ కలర్లో ఉంటుందండి. సో వైలెట్ కలర్లో ఉంటే ఏంటంటే you have not answer the question, answer చేయలేదు but have marked the question for review అన్న. సో ఇక్కడే కన్ఫ్యూజ్ అవుతుంటారండి అభ్యర్థులు, చాలా వరకు ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారండి. You have not answer the question but have marked the question for review. ఇక్కడ ఏమవుతుందంటే ఆ క్వశ్చన్కి ఆన్సర్ సెలెక్ట్ చేసుకోము, బట్ ఏం చేస్తామంటే నేను తర్వాత చూసుకుంటాను అనేసి దానికి ఒక టిక్ మార్క్ పెట్టుకుంటున్నాం అనమాట. ఇది ఫోర్త్ ఇన్స్ట్రక్షన్ అండి. ఫోర్త్ ఇక్కడ ఏదైతే సింబల్ ఉందో మనకు వైలెట్. సో ఇక్కడ ఫిఫ్త్ చూడండి మనకి the question answered and and marked for review will be considered for evaluation. So ఇక్కడ చూసినట్లయితే ఇవి రెండే చిన్న తేడా అండి. ఇక్కడ ఒకటి చూసుకోండి, ఇక్కడ ఒకటి ఏంటంటే ఈ నాలుగో దాంట్లో కనపడేది ఏంటంటే ఇక్కడ క్వశ్చన్కి ఆన్సర్ పెట్టం మనం, బట్ ఇది తర్వాత చూసుకుంటామని రివ్యూ కోసం అట్లా పెట్టుకుంటాం దాన్ని. ఫిఫ్త్ క్వశ్చన్ ఏంటంటే ఇలా పెట్టామనుకోండి, నాలుగో రివ్యూకి పెట్టామనుకోండి, మనం ఆన్సర్ పెట్టలేదు కాబట్టి దానికి ఎలాంటి మార్క్ అనేది అలాట్ చేయాలి, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఐదవది ఏంటంటే క్వశ్చన్కి ఆన్సర్ పెట్టేస్తారు, పెట్టేసిన తర్వాత దాన్ని రివ్యూకి పెట్టుకుంటాం, సేవ్ చేయం కానీ రివ్యూకి పెట్టుకుంటాం, సేవ్ మాత్రం చేయము ఇక్కడ. సో అలాంటప్పుడు దీనికి మార్క్ వస్తుందా అంటే మనం సబ్మిట్ చేసినా చేయకున్నా, సేవ్ చేసినా చేయకున్నా దీనికి మన మీద రివ్యూ కోసం పెట్టుకుంటాము, ఆల్రెడీ మనం టిక్ పెట్టుకుని ఉంటాము, అది కంపల్సరీ మనకి మార్క్ అనేది అలాట్, అంటే దానికి ఇవాల్యుయేట్ చేస్తారన్నమాట. సో మనం పెట్టింది కరెక్టా తప్పని చూడడం జరుగుతుంది అనమాట. రైట్. సో ఇంక ఇవన్నీ కూడా జనరల్ ఇన్స్ట్రక్షన్స్ అండి. నెక్స్ట్ పైన క్లిక్ చేశారంటే మనకి నెక్స్ట్ వచ్చేస్తుంది. ఇక్కడ రైట్ సైడ్లో మీ ఫోటో ఉందో లేదో చూసుకోండి ఒకసారి. ఆల్రెడీ మనకు స్టార్టింగ్లో ఉంటుంది కాబట్టి ఇక్కడ కంపల్సరీ వస్తూ ఉంటుంది. ఇక్కడ ఫర్దర్ ఇక మాక్ టెస్ట్లో ఉండేటువంటి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ ఎన్ని, ఇవన్నీ ఇవన్నీ కూడా ఉంటాయి జనరల్ ఇన్స్ట్రక్షన్స్. అండ్ ఇక్కడ చూసినట్టయితే I have read and understood, ఇక్కడ ఇది టిక్ చేసుకుంటే మీకు యాక్టివేట్ అవుతూ ఉంటుందండి. ఓకేనా. సో ఇక్కడ I'm ready to begin అన్నారు అనుకోండి, రైట్. సో ఇది యాక్చువల్ మన ప్యానల్ అండి. ఇది క్వశ్చన్ అంటే ఎగ్జామినేషన్కి ఓపెన్ అయినటువంటి ప్యానల్ ఇది. సో ఇక్కడ చూసినట్టయితే క్వశ్చన్ నెంబర్ ఉంటుంది, ఇక్కడ సెక్షన్ ఉంటుంది, పైన సెక్షన్ ఉంటుంది. అండ్ ఇన్ కేస్ మీరు ఇన్స్ట్రక్షన్స్ ప్రాపర్గా చదవలేదంటే ఇక్కడ మీరు వ్యూ ఇన్స్ట్రక్షన్స్ రైట్ సైడ్లో కనపడుతుంది, ఇక్కడ వ్యూ ఇన్స్ట్రక్షన్స్ అనేసి. దాని పక్కనే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ క్వశ్చన్ పేపర్లో మొత్తం నూట యాభై క్వశ్చన్లు ఉంటాయి. ఇక్కడ మన స్క్రీన్ మీద ఒకటే క్వశ్చన్ కనపడుతుంది. లేదు నేను క్వశ్చన్లు మొత్తం ఒకేసారి చూడాలంటే డైరెక్ట్ మీకు ఇక్కడ క్వశ్చన్ పేపర్ ఉంటుంది, దీనిపైన టచ్ చేశారనుకోండి, సో కంప్లీట్ అన్ని క్వశ్చన్లు ఇలా కనపడుతూ ఉంటాయండి మీకు. కంప్లీట్గా నూట యాభై క్వశ్చన్లు మొత్తం కూడా కనపడుతూ ఉంటాయన్నమాట. ఓకేనా. సో దీన్ని క్లోజ్ చేసుకోండి. రైట్. ఇది వచ్చేసి క్వశ్చన్, మీకు క్వశ్చన్ నెంబర్ అండ్ then వచ్చేసి ఇక్కడ ఆప్షన్స్ ఇవన్నీ కనపడుతుంటాయి. ఇవి చూద్దాం. ఇవి ఇవి ఇక్కడ మనకి ఇవి నాలుగు ఉంటాయి. ఇక్కడ వన్ టూ, ఇక్కడ ప్రీవియస్ అని వస్తుంది, సేవ్ అని. ఇది ఫస్ట్ క్వశ్చన్ కాబట్టి దీని ప్రీవియస్ అనేది రాదు. రైట్. ఇక్కడ చూసినట్లయితే ఇది మాక్ టెస్ట్ యొక్క మీరు రెస్పాన్స్ ప్యానల్ అండి. ఇక్కడ మనకు మొత్తం వచ్చేటువంటి టోటల్ క్వశ్చన్స్ ఇక్కడ కనపడుతుంటాయి. డైరెక్ట్ మీరు క్వశ్చన్కి జంప్ కావచ్చు అండి. ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ అండ్ ఇక్కడ నూట యాభై క్వశ్చన్. సే ఫర్ ఎగ్జాంపుల్ నేను నూట ముప్పై నాలుగుకు వెళ్ళాలి. సో డైరెక్ట్ ఇక్కడ టచ్ చేస్తాను నేను. ఇక్కడ ఇక్కడ టచ్ చేస్తే నాకు direct question number one thirty ఫోర్కి వెళ్ళిపోతాను. సో ఇక్కడ మీరు ఏ క్వశ్చన్ కావాలన్నా డైరెక్ట్గా అలా వెళ్ళిపోవచ్చు అండి. సో ఇది ఒక ఆప్షన్, ఇది చూసుకోండి ఒకటి. అండ్ నెక్స్ట్ చూద్దాం ఇప్పుడు.
నేను సెకండ్ క్వశ్చన్ వెళ్ళిపోయాను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ ఏముంది, ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ అంటే not answered, red కలర్లో ఉంది కాబట్టి ఏంటండి not answered. ఇప్పుడు చూడండి, నేను సెకండ్ క్వశ్చన్లో ఉన్నా, ప్రీవియస్ క్వశ్చన్ కావాలంటే ప్రీవియస్ క్వశ్చన్కి వెళ్ళిపోవచ్చు. ఓకేనా? ఫస్ట్ క్వశ్చన్ నేను ఇక్కడ not answered. చూడండి, ఇక్కడ నాలుగు రేడియో బటన్స్ చూసినట్టు దేనికి కూడా మనం ఆన్సర్ పెట్టలేదు ఇక్కడ. సే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ గ్రీన్ అనుకుని ఏదో పెట్టేశాను, గ్రీన్ అనుకో రైట్ ఆన్సర్ అనుకొని పెట్టాను, సేవ్ పెట్టాను అనుకోండి, సేవ్ కొట్టాను అనుకోండి, సేవ్ అయిపోతూ ఉంది. ఓకేనా? సో లేదు నేను గ్రీన్ అని పెట్టాను, గ్రీన్ అని పెట్టిన తర్వాత మార్క్ ఫర్ రివ్యూ అని పెడతాను నేను. అంటే నేను ఫస్ట్ క్వశ్చన్కి ఏం చేశానండి, ఆన్సర్ పెట్టాను అండ్ అదేవిధంగా సేవ్ చేశాను, సేవ్ చేసినా చేయకున్నా so mark for review and next అని పెట్టాను. సో ఇక్కడ ఏమవుతుంది అంటే ఇది మీరు ఫైనల్గా దీన్ని సేవ్ చేసినా చేయకున్నా మీరు పెట్టినటువంటి ఫస్ట్ ఆప్షన్ ఏదైతే ఉందో గ్రీన్ అనేది, సో దీన్ని ఫైనల్గా ట్రీట్ చేసి దాన్ని ఇవాల్యుయేట్ చేయడం జరుగుతుంది ఆ క్వశ్చన్. ఓకేనా? సో లేదు నాకు తర్వాత నేను తర్వాత క్రమంలో ఏమైందంటే ఈ ఫస్ట్ క్వశ్చన్ వదిలిపెట్టేసింది, నెక్స్ట్ నేను సిక్స్త్కి వెళ్ళిపోయాను. సిక్స్త్కి వెళ్ళిపోయిన తర్వాత నాకు డౌట్ వచ్చింది, ఫస్ట్ క్వశ్చన్ రివ్యూ పెట్టు పెట్టుకున్నాను కదా, సో నాకు ఆన్సర్ డౌట్ వచ్చిందండి. ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ పై టచ్ చేశాను. మళ్ళీ ఏం చేస్తాను ఇక్కడ, ఇంకా నాకు గ్రీన్ కాదు ఆరెంజ్ అనేసి డౌట్ వచ్చింది, ఆన్సర్ ఆరెంజ్ పెట్టేశాను. రైట్, ఇక్కడ ఆరెంజ్ పెట్టాం కదా. ఇక్కడ చేసేటువంటి తప్పు ఏంటంటే ఫస్ట్ క్వశ్చన్కి ఆరెంజ్ పెట్టాను. ఓకేనా? ఇక్కడ ఉన్న ఆప్షన్ ఇక్కడ చేంజ్ చేశాను. చేసిన తర్వాత నేను ఎక్కడికి వెళ్ళిపోతానంటే డైరెక్ట్ ఇప్పుడు నేను సెవెంత్ క్వశ్చన్ చేస్తున్నాను, సెవెంత్ క్వశ్చన్కి వెళ్ళిపోయాను. ఇప్పుడు మరి ఫస్ట్ క్వశ్చన్లో ఏముంటుంది ఆన్సర్, ఆరెంజ్ చేంజ్ చేశాం కదా, ఆరెంజ్ ఉంటుందా చూద్దాము సార్. ఫస్ట్ క్వశ్చన్ చూడండి ఏమైంది, గ్రీన్ ఉంది. సో ఇప్పుడు ఏమైంది, గ్రీన్నే మన ఫైనల్ ఆన్సర్గా తీసుకుంటుంది. అంటే ఇక్కడ అభ్యర్థులు చేసే తప్పు ఏంటంటే ఒకసారి రివ్యూకి పెట్టానండి, పెట్టిన తర్వాత నేను చేంజ్ చేశాను ఆన్సర్, నాకు ఇది ఆన్సర్ అనిపించింది. సో కాబట్టి ఆన్సర్ చేంజ్ చేసిన తరువాత వంద శాతం మీరు సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టండి, సేవ్ కొట్టండి కంపల్సరీ. సేవ్ కొడితేనే మీకు ఆన్సర్ అనేది సేవ్ అవుతుంది, ఆన్సర్ అనేది సేవ్ అవుతుంది, లేదంటే కాదు ఆన్సర్. గుర్తుపెట్టుకోండి, మీరు ఆన్సర్ ఏ సందర్భంలో చేంజ్ చేసినప్పుడు వంద శాతం ఇక్కడ సేవ్ అండ్ నెక్స్ట్ అని కంపల్సరీ కొట్టండి, లేదంటే మీకు ఆ క్వశ్చన్ యొక్క ఆన్సర్ ప్రీవియస్ ఏదైతే పెట్టారో దానినే ఆన్సర్గా ట్రీట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ మార్కులు పోగొట్టుకోవడం జరుగుతుంది. అభ్యర్థులు బాగా గమనించండి ఇది. ఓకేనా? రైట్. సో ఇది మేజర్గా చేసేటువంటి తప్పండి. ఇక్కడ చూద్దాం, ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూద్దాం. మనకి ఇక్కడ say for example third question దగ్గర ఉన్నాను నేను. సో ఇక్కడ మీరు ప్యానల్ లాస్ట్ మీరు ఫైనల్ సబ్మిషన్ అప్పుడు ఒక పది నిమిషాల ముందు ఏంటంటే ఈ ప్యానల్ చెక్ చేసుకోండి ఒకసారి. మీరు రెస్పాన్స్ ప్యానల్ ఇక్కడ ఏదైతే ఉందో ఇక్కడ అన్నీ కూడా గ్రీన్ కలర్లో ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి. గ్రీన్లో ఉంటే మీరు అన్నీ ఆన్సర్ చేసినట్టండి. సో లేదు నేను ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఈ థర్డ్ క్వశ్చన్ ఉంది, థర్డ్ క్వశ్చన్ ఏంటి రివ్యూ పెట్టాను, ఇలా రివ్యూ పెట్టాను, ఆన్సర్ పెట్టలేదండి దీనికి. నేను ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, దీనికి ఆన్సర్ పెట్టలేదు బట్ రివ్యూ పెట్టాను నేను ఇక్కడ.
సో ఇలా రివ్యూ పెట్టిన క్వశ్చన్ కన్సిడర్ చేయరు. రివ్యూ పెట్టిన క్వశ్చన్ మీరు ఎగిరిపోతుంది, అది ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇవాల్యుయేట్ చేయరు, ఎందుకంటే మీరు ఆన్సర్ పెట్టలేదు కాబట్టి. లేదు అలాగే నేను థర్డ్ క్వశ్చన్కి ఏదో ఆన్సర్ పెట్టాను, చార్ట్స్ అని పెట్టాను, పెట్టేసి mark for review and next అన్నాను ఇక్కడ. ఇప్పుడు చూడండి ఇక్కడ వైలెట్ కలర్కి మళ్ళీ కూడా గ్రీన్ వచ్చింది కదా. సో దీన్ని ఇవాల్యుయేట్ చేస్తారు, ఇది ఫైనల్గా ట్రీట్ చేసేస్తుంది, మీరు సేవ్ చేసినా చేయకుండా ఫైనల్గా ట్రీట్ చేసేస్తుంది. సో ఈ థర్డ్ క్వశ్చన్ ఆన్సర్ చార్ట్స్ అనిగా తీసేసుకుంటూ ఉంటుంది. అంటే మనము ఫైనల్గా చేసినప్పుడు ఏంటంటే లాస్ట్ సబ్మిషన్ కంటే ముందు ఏంటంటే మనం మొత్తం కూడా చేసామా లేదా చెక్ చేసుకోవాలి. సో కంపల్సరీ గ్రీన్లో అయినా ఉండాలి, లేదంటే సేవ్ చేసి రివ్యూకి పెట్టైనా ఉండాలి. ఇలా ఉన్నప్పుడు మాత్రమే క్వశ్చన్లన్నీ కన్సిడర్ చేయడం జరుగుతుంది. రైట్, ఇప్పుడు చూద్దాం, ఇంకొకటిగా చూద్దాం. ఇక్కడ చూసినట్టయితే క్వశ్చన్ నెంబర్ త్రీ అండి, మార్క్ ఫర్ రివ్యూ పెట్టాను. సో మళ్ళీ తర్వాత నేను చేంజ్ చేసుకున్నాను, మ్యాప్స్ అని చేంజ్ చేసుకుంటాను. సో కాబట్టి కంపల్సరీ అప్పుడు అలా చేంజ్ చేసుకున్నప్పుడు ఇక్కడ save and next compulsory check చేయాలి. చెక్ చేసినప్పుడు టచ్ చేసినప్పుడు ఏమవుతుందంటే మనకి ఈ థర్డ్ క్వశ్చన్కి ఆన్సర్ అనేది సేవ్ అవుతుంది, మ్యాప్స్ అనేది సేవ్ అవుతుంది. లేదు నేను గ్లోబే పెట్టాను, ఇక్కడ గ్లోబ్ పెట్టేసి మళ్ళీ నెక్స్ట్ ఫోర్త్ క్వశ్చన్కి వెళ్ళాను. సో ఇప్పుడు గ్లోబ్ అనేది సేవ్ కాదండి, ఏముంటుంది, చార్టే అని ఉంటుంది అన్నమాట, మ్యాప్స్ అని ఉంటుంది అన్నమాట. సో కాబట్టి కంపల్సరీ మీరు ఎప్పుడైతే ఆన్సర్ చేంజ్ చేస్తారో హండ్రెడ్ పర్సెంట్ దీనిపైన కంపల్సరీ క్లిక్ చేయండి, లేదంటే అక్కడ మీరు పాత ఆన్సరే కన్సిడర్ చేయడం జరుగుతుంది. రైట్, ఇక్కడ చూద్దాం. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను టెన్త్ క్వశ్చన్ విజిట్ చేశాను. విజిట్ చేసిన తర్వాత mark for review and next అన్నాను. అంటే ఇక్కడ ఏమవుతుంది, వాయిలెట్ కలర్లో చేంజ్ అవుతుంది చూడండి ఇక్కడ. సో లేదు నేను దీని ఆన్సర్ పెడతాను కానీ డౌట్గా ఉంది నాకు. సో పదకొండో క్వశ్చన్కు నేను ఆన్సర్ పెట్టాను బట్ డౌట్గా ఉంది. సో కాబట్టి ప్రాజెక్ట్ దీని దీని యొక్క దీని యొక్క ఈ క్వశ్చన్కి ఆన్సర్ ప్రాజెక్ట్ అని పెట్టాను. సో డౌట్గా ఉన్నప్పుడు ఏం చేస్తారంటే mark for review and next అనుకుంటున్నాను. సో ఇక్కడ ఈ సింబల్ చేంజ్ అయిపోతుంది, మీకు ఆన్సర్ పెట్టారు బట్ డౌట్గా ఉంది. సో లాస్ట్లో మీరు ఏం చేస్తారంటే అన్నీ మీరు పర్ఫెక్ట్గా చేశారు, చేసిన తర్వాత ఇక్కడ ఇలాంటివి చెక్ చేసుకోండి, ఫస్ట్ ఇలాంటివి చెక్ చేసుకోండి. రైట్, మళ్ళీ ఒకసారి ఇదన్నీ కూడా ప్రాపర్గా ఉందా, రైట్, ఇది ఇంకా కన్ఫర్మేషన్ అనుకోండి, కన్ఫర్మ్ అయింది, ఇంకా నాకు అదే అనిపించింది అనుకోండి. అండ్ then మీరు ఏం చేస్తారు, సేవ్ అండ్ నెక్స్ట్ పైన టచ్ చేయండి. సో అప్పుడు ఏమవుతుంది, ఇది కాస్త గ్రీన్ కలర్లోకి చేంజ్ అయిపోతుంది. సో ఇలా మీరు ప్రతి ఒక్క క్వశ్చన్ని కూడా సో ఇక్కడ ఫైనల్గా మీరు ప్రాపర్గా చేశారా లేదా అనేది మొత్తం అన్ని చూడండి. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ సెకండ్ క్వశ్చన్ ఆన్సర్ పెట్టలేదు నేను, ఓకేనా, విజిట్ చేశాను బట్ ఆన్సర్ పెట్టలేదు. సో ఇక్కడ ఏమైంది చూద్దాం. విజిట్ చేశాను, సెకండ్ దానికి ఆన్సర్ పెట్టానండి, వెరీ గుడ్, రెండు రెండు వేల పదిహేను సంవత్సరం పెట్టాను నేను ఇది. సో రెండు వేల తొమ్మిది, సో రెండు వేల పదిహేను అని పెట్టాను. సెకండ్ క్వశ్చన్ అయిపోయింది, విజిట్ చేశాను, నేను ఆన్సర్ టిక్ చేశాను. సో ఇక్కడ నెక్స్ట్ నేను సెకండ్ నుండి డైరెక్ట్గా ఫోర్టీన్త్ క్వశ్చన్ జంప్ అయిపోయాను. ఫోర్టీన్త్ క్వశ్చన్ జంప్ అయిన తర్వాత మళ్ళీ నేను ఒకసారి సెకండ్కి వెళ్తానండి. సెకండ్కి వెళ్తే ఏముంది చూడండి, రెండు వేల పదిహేను ఇంతకుముందు పెట్టాం కదా ఆన్సర్, బట్ ఇక్కడ చూపించట్లేదు చూడండి ఒకసారి. ఇక్కడ రెండు వేల పదిహేను నేను పెట్టేశాను ఆల్రెడీ, పెట్టి మళ్ళీ డైరెక్ట్గా నేను సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టకుండా మార్క్ రివ్యూ కొట్టకుండా ఎయిటీన్త్ క్వశ్చన్కి వెళ్ళిపోయాను. ఎయిటీన్త్ క్వశ్చన్కి వెళ్ళిపోయి మళ్ళీ సెకండ్ క్వశ్చన్కి వచ్చి చూసాను అనుకోండి, ఏమవుతుంది, రెండు వేల పదిహేను లేదు, అంటే you are not answered, క్వశ్చన్కి ఆన్సర్ చేయలేదు అని అర్థం అనమాట.
ఇది బాగా గమనించండి, ఇక్కడ చేసేటువంటి తప్పు మేజర్గా ఇదే. ఓకేనా? సో తర్వాత ఏం చేశాను నేను, రెండు వేల తొమ్మిది అని తెలిసింది నాకు. తొమ్మిది అని తెలిసిన తర్వాత మళ్ళీ సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకొని mark for review and next అనుకుంటున్నా పర్వాలేదు, లేదంటే సేవ్ అండ్ నెక్స్ట్ అనుకుంటున్నా పర్వాలేదు. సే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ మార్క్ ఫర్ రివ్యూ అనుకుంటాను సెకండ్ క్వశ్చన్. ఓకేనా? ఇప్పుడు ఒకసారి సెకండ్ క్వశ్చన్ చూద్దాం, ఆన్సర్ ఏముంది, రెండు వేల తొమ్మిది పెట్టాను కదా, అది అలాగే ఉంది. ఓకేనా? సే ఫర్ ఎగ్జాంపుల్ అది కాదు రెండు వేల పదకొండు అనుకున్నా, సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టాను అనుకోండి. సో రెండులో ఏమవుతుంది, రెండు వేల పదకొండు అవుతుంది. సో ఇలా మనకేంటంటే కంపల్సరీ మీరు ప్రతి ఒక్క క్వశ్చన్కి ఆన్సర్ చేయండి. అండ్ ఇన్ కేస్ మీరు ఆన్సర్ చేంజ్ చేసుకున్నప్పుడు కంపల్సరీ మీరు mark for review and next అని కొట్టండి, లేదంటే సేవ్ అండ్. సో మాక్సిమం ప్రాపర్గా ఉంది, కరెక్ట్గా ఉంది అనిపిస్తే కంపల్సరీ వంద శాతం మీరు సేవ్ అండ్ నెక్స్ట్ పైన టచ్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? సో ఇలా మొత్తం ఆన్సర్ మొత్తం క్వశ్చన్లు మీరు చేసిన తర్వాత సో మీకు ఇక్కడ సబ్మిట్ బటన్ అనేది యాక్టివేట్ అవుతుందండి. సబ్మిట్ బటన్ యాక్టివేట్ అయిన తర్వాత సబ్మిట్ చేస్తే సరిపోతుంది. సో ఇక్కడ చూడండి, నేను save and next save and next అనుకుంటూ కొడతాను. అండ్ ఇంకొక మరొక విషయం ఏంటంటే బైలింగ్వల్లో ఉన్నప్పుడు మీకు ఇక్కడ ఒక లాంగ్వేజ్ అనేది సెలెక్ట్ చేసుకోవడానికి ఆప్షన్ దొరుకుతుందండి ఇక్కడ. సో క్వశ్చన్ మీరు ఏ లాంగ్వేజ్లో చూస్తారండి, ఇక్కడ ఇక్కడ రైట్ సైడ్ టాప్లో ఇక్కడ కనపడుతూ ఉంటుంది జనరల్గా. సో ఆ లాంగ్వేజ్ చేంజ్ చేసుకున్నప్పుడు ఆ పర్టికులర్ లాంగ్వేజ్లో కన్నా చేంజ్ అవుతుంది బైలింగ్వల్లో ఉన్నప్పుడు టెస్ట్ అనేది. సో అది ఒక్కసారి చూసుకోండి. రైట్, ఇలా చేసేసి మీరు మొత్తం అయిపోయిన తర్వాత సబ్మిట్ చేస్తే సరిపోతుందండి. సో మనం ఒకసారి చెక్ చేద్దాం దీన్ని, సబ్మిట్ అవుతుందా లేదండి ప్రాపర్గా. రైట్, సో నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి సెలెక్ట్ చేసుకుంటాను ఇక్కడ అరవై రెండు, అరవై మూడు, అరవై నాలుగు, అరవై ఐదు, అరవై ఆరు. సో సో ప్యానల్ మొత్తం నిండిపోతుంది. సో బట్ నేనేం కూడా ఆన్సర్ చేయట్లేదు. సో మనకి ఇక్కడ ఓవరాల్ సమ్మరీ కూడా పైన తెలుస్తుందండి. సో ఏ క్వశ్చన్ చేసాము, ఏ క్వశ్చన్ చేయలేదు, ఏది అటెంప్ట్ చేసాము, ఏది మార్క్ ఫర్ రివ్యూ పెట్టుకున్నాము, ఏది రివ్యూ పెట్టుకోలేదు అనేది మొత్తం ఎవ్రీథింగ్ కూడా మనకు పైన ఉండేటువంటి సమ్మరీ ప్యానల్ ఒకటి ఉంటుందండి. సో ఇక్కడ చూడండి, ఇది సమ్మరీ ప్యానల్ అండి. మూడు ఆన్సర్ చేసాము, not answered, not visited, marked for review. So ఇవన్నీ అయిపోయిన తర్వాత మనకి ఫైనల్గా టైం అయిపోయిన తర్వాత మనకి ఏమవుతుందంటే సెవెన్ నెక్స్ట్ సబ్మిట్ అనేది యాక్టివేట్ అవుతుందండి. ఇక్కడ ఈ సబ్మిట్ చేశారంటే మీ క్వశ్చన్ అనేది సబ్మిట్ అయిపోతుంది. సో ఈ రకంగా మీరు ఆన్లైన్లో ఏదైతే టీఎస్ టెట్ ఎగ్జామ్ రాయాలనుకుంటే కంపల్సరీ ఒకసారి ఇది మాక్ టెస్ట్ అయితే అటెంప్ట్ చేయండి. అటెంప్ట్ చేస్తే ఎందుకు తప్పు చేస్తున్నాం, ఎక్కడ తప్పు చేస్తున్నాం మీకు చాలా క్లియర్గా అర్థమవుతుంది. రైట్, సో ఇది అండి ఈరోజు సెషన్ యొక్క థీమ్ అనేది. రైట్, ఎవరు కూడా ఒకసారి అయితే ప్రాక్టీస్ చేయండి డెఫినెట్గా. సో మిస్టేక్లు మాత్రం చేయకండి. ఓకేనా? I wish you all the best. Meet in the next session. Till next session, have a great day.